శ్రీ మహాలక్ష్మి అట సింగారాలకే మరుదు, కాముని తల్లి అట చక్కదనాలకే మరుదు. సోమునితో ముట్టువట సొంపు కళలకే మరుదు, సోమునితో ముట్టువట సొంపు కళలకే మరుదు. కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి చూడరమ్మ సతులాల, సోపాన పాడరమ్మ. కూడున్నది పతి చూడి కొడుతనాంచారి శోభానే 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 శోభానే.
ఓం శ్రీ లక్ష్మీమాత్రే నమః. ఓం శ్రీ లక్ష్మీమాత్రే నమః. ఓం శ్రీ లక్ష్మీమాత్రే నమః. జై భవాని, జై జై భవాని.